శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ 24 బుధవారం సాయంత్రం 5 గంటల 43 నిమిషాల నుండి ధ్వజారోహణం, పెద్ద శేషవాహనం రాత్రి 9 గంటలకు. సెప్టెంబర్ 25 గురువారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు చిన్న శేషవాహనం, సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు హంసవాహనం. సెప్టెంబర్ 26 శుక్రవారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు సింహవాహనం, సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ముత్యపు పందిరి వాహనం. సెప్టెంబర్ 27వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు సర్వభూపాల వాహనం. సెప్టెంబర్ 28 ఆదివారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు మోహిని అవతారం, సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు గరుడ వాహనం. సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు హనుమంత వాహనం, సాయంత్రం 4 గంటలకు స్వర్ణరథం, సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు గజవాహనం. సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు సూర్యప్రభ వాహనం, సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు చంద్రప్రభ వాహనం. అక్టోబర్ 1 బుధవారం ఉదయం 7 గంటల నుంచి రథోత్సవం, సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు అశ్వవాహనం. అక్టోబర్ 2 గురువారం ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు చక్రస్నానం, సాయంత్రం 7 గంటల నుంచి ధ్వజావరోహణం.